శ్యాము, నీకేం నచ్చింది? నాకేం నచ్చింది చెప్పండి. అబ్బాయి నాకు అది నచ్చింది. అర్థమైందో నాకు ఇంగ్లీష్ అదొకసారి చూడండి. నువ్వేమి కాదు.
చలికి బాగుంటుంది
సో ఇప్పుడు ధర్మ మా ఇద్దరికి షూ
దానికే ఉంది, దానికే ఉంది.
షూ షాప్కి వెళ్ళామండి, షోరూము. సో బయట నుంచి ఏది నచ్చింది చెప్పు అని ధర్మాకి అడిగాము, కానీ మాకు నచ్చిందని తీసిమని చెప్పాము. పర్లేదు అన్నాడు బిడ్డ. చాలు, మేమే మా తమ్ముడికి తీసేయాలి, వీడు చిన్నోడు కదా.
చాక్లెట్.
ఇద్దరు కలిసి ఒక షూ తీయిస్తాం.
ఎన్ని పూరి తిన్నావు నాన్న?
నాలుగు
వీడు 4 పూరి తిన్నాడు, నేను 1.75 పూరి తిన్నాను. ఆయన ఎన్ని తిన్నాడో నాకు తెలీదు.
ఐదు పూరి, ఐదు పూరి.
నాలుగే.
4 శాము నువ్వు ఓ స్ట్రాంగ్ ఉన్నారు మూడు.
ధర్మం ధర్మమే.
నేను నాలుగు.
కాబట్టి నేను ఇప్పుడు వెహికల్లోకి వచ్చినాక 2 యాపిల్స్ తింటా.
ధర్మాకు ఏమన్నా తెప్పిస్తుంది.
ఏ
ఓకే, మా తమ్ముడికి ఏమైనా తెప్పిస్తా, ఏం పర్లే.
తమ్ముడు కదా, రెండు చాక్లెట్లు.
యాక్చువల్లీ చెప్పు, వీడు చిన్నపిల్లోడని నమ్మండి.
ఆల్రెడీ తింటా ఉన్నాడు చాక్లెట్.
ఇప్పుడు కూడా నోట్లో చాక్లెట్ పెడుతున్నాము.
Vicks, Vicks.
నాకు లేదు నన్ను కాఫ్ ఉంది, విక్స్ స్టాక్ ఉంది.
అయిపోయిందా?
మీకు తెలుసా లేదో, ఇట్లా బయట వచ్చినప్పుడు విక్స్ కూడా చాలా చాలా గ్రేట్ అనిపిస్తుంది because thank you so much and.
బ్యాట్లో ఉంది, బ్యాట్లో ఉంది.